పోయిన వస్తువులను దొరికించే ఆలయం. ఏదైనా వస్తువు మిస్ అయితే ఎంతో బాధ కలుగుతుంది. ఆ వస్తువు దొరకాలని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం. అదృష్టవశాత్తు ఆ వస్తువు దొరికితే మిస్ అయిన వస్తువులు దొరకాలని పూజలు చేస్తాం, ముడుపులు కడతాం. అయితే ఈ స్వామిని దర్శించుకుని పూజించడం వల్ల మిస్ అయిన వస్తువు దొరుకుతుంది అంటారు. పురాణాల ప్రకారం కొందరు దేవతలు తమ శక్తిని కోల్పోతే ఈ స్వామిని వేడుకుంటే తిరిగి తమ యథాస్థానానికి వచ్చారు అని తెలుస్తోంది. ఇంతకీ ఆ వరాన్ని ఇచ్చే స్వామి ఎవరు? ఆలయం ఎక్కడ ఉంది? దేవతల్లో సుబ్రహ్మణ్య స్వామి అంటే కొందరికి మహా ఇష్టం. ఆయనకి ఇష్టమైన రోజైన మంగళవారంను కొలుస్తూ ఉంటారు. తమిళనాడులోని పళని క్షేత్రం సుబ్రహ్మణ్య స్వామిని జీవితంలో ఒక్కసారైనా దర్శించాలని కోరుకుంటారు. అయితే ఇదే రాష్ట్రంలోని తిరుత్తణిలో కొలువైన మురుగన్ స్వామి ప్రత్యేక వరాలిచ్చే దేవుడిగా ప్రసిద్ధి పొందాడు. దేవసేన సమేతంగా కొలువైన సుబ్రహ్మణ్య స్వామి కొలువైయుండే ఈ ఆలయం ఎంతో పురాతనమైంది. మనమందరము అక్కడికి వెళ్ళి దర్శించి స్వామి అనుగ్రహానికి పాత్రులవుదాం.